ఆత్మీయ తండ్రి దారుఢ్యాన్ని కూడా అనుభవించడానికి ప్రత్యేకించి ప్రభా మా యొక్క యూత్ అంత బిడ్డల మా గ్రామంలో ఉన్నటువంటి మా ప్రాంతాల్లో ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా ఒక మోడల్గా ఒక మాదిరిగా బిడ్డ ఉండడానికి సహాయం చేయండి. జరుగుతున్న కార్యక్రమాన్ని దీవెనకరంగా జరిగించండి ప్రభా. మా నాయకుడు మా పేట తరఫున చంద్రశేఖర్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం దీవెనకరంగా జరిగించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. మరి ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో అందరూ కూడా ఏ టైం దొరికితే చాలు సెల్ ఫోను లేదా ఇతర కొన్ని వ్యసనాలకు అలవాటు అయిపోతున్న టైంలో మరి అటువంటి ఏమీ లేకోకుండా మంచి ఉద్దేశంతో పవర్ లిఫ్టింగ్ వెయిట్ లిఫ్టింగ్ నేర్చుకోవాలి అని చెప్పేసి మంచి ఆలోచనతోటి మా జెమిని జెమిని అంటే అభిషేక్ ఈ వెయిట్ లిఫ్టింగ్ దాంట్లో నేర్చుకోవటం, అదేవిధంగా దాంట్లో పార్టిసిపేట్ చేసి సిల్వర్ మెడల్ కూడా సంపాదించడం జరిగింది. ఈ సందర్భంగా మా పేట నుంచి ముందుగా ఎవరన్నా మాట్లాడితే తర్వాత వచ్చిన పెద్దలకి ఇస్తాను. చెప్పరా?
ఫోర్ టెన్ అన్న వాళ్ళు.
ఫోర్ టెన్ కేజీస్. ముందుగా మా పేట నుంచి ఎవరు మాట్లాడతారా?